హాయ్ ఫ్రెండ్స్, ADMSలో రీఛార్జ్ చేస్తే ఎలా క్యాష్ బ్యాక్ వస్తుందో తెలుసుకుందాం. ADMS వెబ్సైట్కి వెళ్ళి లాగిన్ పేజ్ ఓపెన్ చేసుకు ఈ పేజీలో వస్తుందండి. అందులో లాగిన్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసుకోవాలి. చేసాక కిందన షాప్ అని ఉంటుంది, అది క్లిక్ చేయాలి. క్లిక్ చేసాక నెక్స్ట్ ఈ పేజ్ ఓపెన్ అవుద్దండి. అలా కిందకు వచ్చి ఈపే యూజర్ సర్వీస్ అని ఉంటుంది, అది క్లిక్ చేయాలి. క్లిక్ చేసాక ఇక్కడ యూజర్ నేమ్, పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత మనం ఏ రీఛార్జ్ చేసుకుంటామో అందులో సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు మొబైల్ రీఛార్జ్ చేసి చూపిస్తాను. మొబైల్ సెలెక్ట్ చేసుకోవాలి. మొబైల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఏ నెట్వర్క్ ఎంటర్ చేయాలి. తర్వాత మనం ఏ స్టేటో ఆ స్టేట్ ఎంటర్ చేయాలి. మనం యూ ప్లాన్స్కి వెళ్ళి మనం ఏ ప్లాన్స్తో రీఛార్జ్ చేసుకుంటామో ఆ ప్లాన్స్ మనం సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ నొక్కాలి. కంటిన్యూ క్లిక్ చేసాక కిందన సెండ్ ఓటీపీ క్లిక్ చేస్తే మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేయాలి. ఈ క్యూఆర్ కోడ్తో పేమెంట్ చేయాలండి. మనకు రీఛార్జ్ అయిందో లేదో కిందన మనం చెక్ చేసుకోవాలండి. ఇక్కడ రీఛార్జ్ స్టేటస్ సక్సెస్ అని ఉంది, అంటే రీఛార్జ్ సక్సెస్ఫుల్ అయినట్టే. పైన త్రీ లైన్స్ క్లిక్ చేశాక మనకు క్యాష్ బ్యాక్ వచ్చి ఉంటుందండి. Okay, thank you friends.